Hello friends, welcome to Siri's terrace gardening. ఈరోజు నేను మీకు బయట నుంచి తెచ్చిన గోంగూర కాడల్ని మనం ఇంట్లోని మన గార్డెన్లో ఏ విధంగా గ్రో చేయొచ్చో చెప్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీరు చెప్తే నమ్మరు, ఈ గోంగూరకి అసలు వేర్లు కూడా లేవు, కాడలు మాత్రం ఉన్నాయి. వర్షం పడుతుంది కదా అని కొంచెం ముదురుగా ఉన్నాయని తీసుకొచ్చి నేను గుచ్చానండి. మీరు చెప్తే నమ్మరు, మొన్న ఆల్రెడీ హార్వెస్ట్ చేశాను. ఎంత గోంగూర అంటే అసలు నాకు ఆశ్చర్యం వేసింది. పదిహేను రోజుల్లో ఎంత గోంగూర చూడండి, అసలు ఎంత గోంగూర, అసలు ఎంత బాగా వచ్చిందంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చూడండి ఫ్రెండ్స్, ఇగోండి, నేను జస్ట్ నాలుగు కాడలు ఐదు కాడలు గుచ్చాను ఫ్రెండ్స్. నాలుగు కాడలు ఐదు కాడలు గుచ్చాను అంతే. చూడండి, చూపిస్తాను మీకు. ఇదిగో ఒకటి రెండు మూడు నాలుగు కాడలు అలా తీసుకొచ్చి పైన గుచ్చాను. ఎంత గోంగూర అంటే అంత గోంగూర వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా ఈళ్ళు తీసుకుంటున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఎంత బుషీగా వచ్చిందో. ఇందులో వేసాను కానీ నేను ఇప్పుడు ఈ గులాబీ చెట్టు ఏమవుతుందా అని అనుకుంటున్నాను నేను. ఇది కూడా చాలా బాగా గ్రో అవుతుంది. గుత్తులు గులాబీ అని చూపించాను కదా ఒక వీడియోలో, అది మళ్ళీ గుత్తులు వేసేస్తుంది చూడండి ఫ్రెండ్స్. సరే, ఈ టాపిక్ ఏంటంటే గోంగూర గురించి. ఇట్లా మనం మన గార్డెన్లో ఇలాంటి టబ్స్ ఉంటాయి కదా, ఇలాంటి టబ్స్లోని గోంగూర కాడలు తెచ్చుకుని రెండు రెండు ఫుల్గా వేసుకోవాలి మట్టి. ఇంత ఇదంటే నేను ఆకుకూరలు పాలకూరకి వేసాను. ఫుల్గా వేసుకుని ఇలా కాడలు గుచ్చుకుని ఒక వన్ వీక్ నీడని పెట్టి ఉంచి కొత్త చిగురు వచ్చేదాకా ఉంచిన తర్వాత ఎండలో పెడితే మీకు ఆటోమేటిక్గా మొక్క బ్రతికేస్తుంది. మీకు చూడండి ఇంకా ఎంత గోంగూర అంటే అంత గోంగూర వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఈ ఈ గోంగూర అయితే నేను తెచ్చినప్పుడు ఆకులు చాలా పెద్దగా బండగా దల్లసరగా ఉన్నాయి. కానీ ఇవి మనం మందులు ఎటువంటి మందులు వేయకపోవడం ఏమో ఎంత పల్చగా ఉన్నాయంటే పేపర్ లాగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఈ గోంగూర ఏమన్నా ఎంత తీసాను, అది ఇంత ఇంత పచ్చడి అయింది. అందుకే చెప్తున్నాను ఫ్రెండ్స్, హెల్తీగా తిందాం, హెల్తీగా ఉందాం. గోంగూర కాడలు చిన్న చిన్న ఆకుకూరలతో గార్డెనింగ్ స్టార్ట్ చేయండి. అయితే మన గార్డెన్లోని చాలా చాలా పాదులు వచ్చేసినాయి అండి. పాదులన్నిటికీ కూరలు, ఆకుకూరలు కాయగూరలు ఫుల్గా వచ్చినాయి, బెండకాయలు అన్నీని. ఒకరోజు ఫుల్ వీడియో చేసి పెడతాను. మా గార్డెన్ కానీ నచ్చితే మీకు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయట్లేదు ఎవరు, please subscribe my channel. Thank you.